Hi friends, welcome to our channel rowdyjunnu432. Today recipe వచ్చేసి పక్కా Telangana బోటి కూర ఎలా చేసుకోవాలో మీరు ట్రై చేయండి. మీకు కూడా చాలా నచ్చుతుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం అయితే బోటిని క్లీన్ చేసుకోవడానికి వాటర్ అయితే పెట్టుకోవాలి. ఆ వాటర్ చాలా హీట్ అయ్యాక అందులో అయితే వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు అయితే అందులోనే ఉంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత దాన్ని అయితే తీసేసి ఒకసారి అయితే అంత అయితే క్లీన్ చేసుకోవాలి. మనకైతే ఈజీగా వచ్చేస్తుంది. దానిపైన ఉన్నదంతా అదంతా క్లీన్ అయితే చేసుకొని పక్కకైతే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాము. దాంట్లో కావాల్సిన అయితే ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర, పుదీనా, 2 టమాటాలు కూడా తీసుకున్నాను. టమాటాలు మాత్రం ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. టమాటాలు వేస్తే గ్రేవీ అయితే వస్తుంది. మేమైతే ఒక 2 టమాటాలు అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే గ్యాస్ పైన అయితే ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ప్యాన్ వేడయ్యాక మనకు కావాల్సినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక అందులో అయితే బిర్యానీ ఆకులు 2, మసాలా అయితే అన్నీ అయితే వేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక అందులో ఆనియన్స్ వేసుకోవాలి. దాంతోపాటు మిర్చి వేసుకొని ఒకసారి మంచిగా కలబెట్టుకొని మూత పెట్టేసుకొని తీసుకోవాలి. అవి కొంచెం సాఫ్ట్గా అయితే ఉడికిపోతాయి. అలా ఉడికాక మనం పక్కనే క్లీన్ చేసుకున్న బోటిని కూడా వేసేసుకోవాలి. వేసుకొని అదంతా మంచిగా ఒకసారి అయితే కలబెట్టేసుకోవాలి. కలబెట్టేసుకొని ఒకసారి అయితే మూత పెట్టేసుకోండి. బోటి కూరనైతే వండేటప్పుడు ఏమనిపించదు, తినేటప్పుడు ఏమనిపించదు, కానీ క్లీన్ చేసేటప్పుడు అనిపిస్తుంది, చాలా రిస్క్ అనిపిస్తుంది. కానీ తినాలనిపించినప్పుడు చేసుకోవాలి, తప్పదు. చాలా రిస్క్, క్లీన్ చేయాలి, దాన్ని వండాలి, తినాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇగో ఇప్పుడైతే మూత తీసాక చూడండి ఎలా అయితే వచ్చేసాయో. అందులో వాటర్ అయితే, ఆ వాటర్ మళ్ళీ ఒకసారి అయితే మంచిగా అయితే కలబెట్టుకోవాలి. వాటర్ అయితే ఇప్పుడైతే ఇందులో 2 టమాటాలు అయితే వేసుకోవాలి. చెప్పాను కదా ముందే, టమాటాలు మాత్రం ఆప్షనల్ మాత్రమే, కొంచెం గ్రేవీ వస్తుంది అని చెప్పేసి నేనైతే వేసాను. ఇందులో అయితే 2 టమాటాలు అయితే వేసుకున్నాను. ఒకసారి అయితే మంచిగా అయితే కలబెట్టేసుకున్నాను. మరొకసారి అయితే మూత పెట్టేసుకొని అయితే తీసుకోవాలి. కొంచెం టమాటా కూడా సాఫ్ట్ అవ్వాలి కదా, అందుకోసమే నేనైతే ఇక్కడ మూత అయితే పెట్టేశాను. చూడండి టమాటాలు కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోయి కొంచెం అయితే ఉడికిపోయాయి కదా. ఇందులో అయితే నేనైతే ఒక 2 స్పూన్ల అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. అది కూడా ఒకసారి ముక్కలకి మొత్తం పట్టేలాగా అయితే కలబెట్టేసుకున్నాను. ఇప్పుడు కూడా మనం మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని అయితే తీసుకోవాలి. కొంచెం అయితే ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి కదా, అందుకోసమే ఒకసారి అయితే మూత పెట్టేసి అయితే తీసుకోండి. ఇక ఇప్పుడైతే అందులో అయితే పసుపు అయితే యాడ్ అయితే చేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి అయితే మంచిగా అయితే కలిపేసుకోండి. పసుపు.
మొత్తం ఒకసారి మంచిగా అయితే కలిపేసుకోండి. కలిపేసుకొని ఒకసారి అయితే మూత పెట్టేసుకొని మంచిగా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చాలాసేపు అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక చూడండి, ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యి ఉడికిపోయినట్టు అయితే అయ్యాయి కదా. ఇందులో అయితే టేస్ట్కి సరిపోయేంత కారం అయితే వేసుకోండి. మీరు ఎంత కారం తినాలనుకుంటున్నారో అంత కారం మాత్రమే వేసుకోండి. రుచికి సరిపోయే సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి అయితే కలబెట్టుకోండి. మంచిగా ఉప్పు కారం ముక్కలకి మొత్తం పట్టేలాగా అయితే కలిపేసుకోండి. మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకున్నాక అందులో వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ అయితే చెయ్యట్లేను. అందులో వచ్చిన వాటర్ తోటే కర్రీ అయితే నేను వండేసుకున్నాను. మీరు గ్రేవీ కావాలనుకుంటే ఇంకా వాటర్ అయితే పోసుకోండి. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది వాటర్ పోసుకున్నా కూడా. నేను ఏమాత్రం వాటర్ అయితే పోయట్లేను, అందులో అయితే వచ్చేసింది కదా, అందుకోసమే. ఫైనల్గా లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇప్పుడైతే నేను గరం మసాలా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి అయితే కలబెట్టేసుకొని ఇక లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉడికించుకోండి. ఆ తర్వాతకి అయితే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో, చూడడానికి ఎంత మంచిగా కనిపిస్తుందో కదా, చాలా బాగుంటుంది అనమాట. చూడడానికి ఎంత మంచిగా కనిపిస్తుందో తినడానికి కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇది Telangana style లో బోటి కూర అనమాట. మేమైతే ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా చేసుకోవాలనుకుంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే వేసుకొని అయితే తింటున్నాను. బగారా రైస్తో అయితే తింటున్నాను. చాలా బాగుంది రెండిట్లకి కాంబినేషన్. అది మాత్రం బగారా రైసే. మీకు బగారా రైస్ అయితే కనిపిస్తలేదు కదా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ బాయ్.